నమస్కారం, welcome to Master Telugu T V. ఈ రోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో Master Telugu Tv మీ ముందుకు వచ్చింది. ఆ టాపిక్ ఏంటి అంటే, ఎవరైతే పాల కేంద్రాలు లేదా డైరీ ఫార్మ్స్ మెయింటైన్ చేస్తారో వారికి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. న్యూట్రికాన్ సైలేజ్ అంటే ఏంటో తెలుసుకుందాం. న్యూట్రికాన్ సైలేజ్ అంటే మొక్కజొన్నలు, జొన్నలు, పచ్చగడ్డిని ఫర్మెంటేషన్ ప్రాసెస్ చేసి తేమగా ఉండే ప్రదేశంలో ఉంచాలి. తేమగా ఉండే ప్రదేశంలో ఉంచడం వల్ల సైలేజ్ అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. దీన్నే పశువులకు ఆహారంగా న్యూట్రికాన్ సైలేజ్గా వాడతారు. ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది బాగా జరగడం వల్ల విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. అసలు ఈ న్యూట్రికాన్ సైలేజ్ వల్ల పశువులకు, రైతులకు ఉపయోగాలేంటో తెలుసుకుందాం. ముందుగా పశువులకు ఉపయోగాలేంటో తెలుసుకుందాం. పశువులు సాధారణమైన గడ్డి ఆహారంగా తీసుకునే దానికంటే ఈ న్యూట్రికాన్ సైలేజ్ ని ఆహారంగా తీసుకోవడం వల్ల తొందరగా జీర్ణక్రియ బాగా జరుగుతుంది. అంతేకాకుండా ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రావు. సాధారణంగా పశువులు పాలిచ్చే దానికంటే పదిహేను నుంచి ఇరవై శాతం పాలు అధికంగా ఇస్తూ ఉంటుంది. రైతులకు ఈ న్యూట్రికాన్ సైలేజ్ వల్ల ఉపయోగాలేంటో చూద్దాం. రైతులు ఈ న్యూట్రికాన్ సైలేజ్ పశువులకు ఆహారంగా పెట్టడం వల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందుకోవచ్చు. ఎందుకంటే పశువులు రీప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఇస్తుంది. రైతులకు న్యూట్రికాన్ సైలేజ్ వల్ల పెద్ద కష్టమేమి ఉండదు. ఎందుకంటే ఒకసారి తయారు చేసుకున్న సైలేజ్ ను దాదాపు ఒకటి రెండు సంవత్సరాలు నిల్వ ఉంచుకోవచ్చు. దీనివల్ల ప్రతిసారి జొన్నలను, పచ్చగడ్డిని కట్ చేసుకోవాల్సిన పని ఉండదు, ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ న్యూట్రికాన్ సైలేజ్ అనేది అందుబాటులో ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. న్యూట్రికాన్ కంపెనీస్ దాదాపు ముప్పై కేజీల నుంచి అరవై కేజీల సైలేజ్ వరకు అందుబాటులో ఉంచుతారు. ఈ న్యూట్రికాన్ సైలేజ్ అనేది బ్యాగ్స్ లో టైట్ గా కవర్ చేయకపోతే గాలి లోపలికి వెళ్ళి సైలేజ్ అనేది పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి న్యూట్రికాన్ కంపెనీ వాళ్ళు బేల్ రూపంలో ముప్పై కేజీల నుంచి అరవై కేజీల వరకు రైతులకు అందుబాటులో ఉంచుతున్నారు. ఆన్లైన్ లో అమెజాన్ లో కూడా న్యూట్రికాన్ సైలేజ్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. సో చూశారు కదా, ఎవరైతే పశువుల ఆహార విషయంలో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీకు తెలిసిన రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి.
న్యూట్రికాన్ సైలేజ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అంటే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ని Contact అవ్వండి.
సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం మాస్టర్ తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు, నమస్కారం.